జాతీయ క్షయవ్యాధి నిర్మూలన ఆశా వర్కర్ల ఆవేదన పట్టించుకోని అధికారులు. మోతే మండలం రాఘవపురం గ్రామంలో క్షయవ్యాధి నిర్మూలన కార్యక్రమానికి ఆశా వర్కర్లను చాలా ఇబ్బందులు పడుతున్నామని, తెమడ పరీక్ష కోసం ఇంటికి వెళ్లి అడగ మాకు అలాంటివి ఏమీ లేవు, కాకపోతే నిన్న ఇవాళ దగ్గు వస్తుందని అబద్ధాలు చెబుతున్నారు. ఈ యొక్క జాబ్ చేయాలంటే ఇబ్బందికరంగా ఉందని అధికారులు కూడా శానిటైజర్, బ్లౌజులు లాంటి ఎలాంటివి ఇవ్వడం లేదని వాపోతున్నారు. శ్రమ చేయించుకోవడం, ఎక్కువ జీతాలు ఇవ్వటంలో అధికారులు నిర్లక్ష్యంగా ఉన్నారని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ కార్యక్రమంలో ఆశా వర్కర్స్ సిహెచ్ జానకమ్మ, కొమరగిరి జ్యోతి, పద్మ, జానకమ్మ, ఆశా బేగం, లింగమ్మ తదితరులు పాల్గొన్నారు.
అప్పుడు కనీసం మాకు మాస్కులు కూడా లేవు సార్. మేము కప్స్ తీసుకో ఇట్లా దగ్గు తెమడ వచ్చినప్పుడు ఇట్లా పట్టు పట్టిన తర్వాత అట్లా మూత పెట్టి మా తీసుకురమ్మని అంటే అసలు తీసుకురావట్లేరు, ఎదురుగానే దగ్గుతుర్రు. ఇది కొంచెం అసుంటం ఉంది మాట్లాడు అని అన్నా కానీ వాళ్ళు తప్పు పడుతుర్రు. దానికి మాకు చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది సార్. మేము ఈ ఈ మెయిన్గా ఈ ప్రోగ్రాం వల్లనైతే మాత్రం చాలా మాకు ఇదవుతున్నాం, చాలా సఫర్ అవుతున్నాం. మా ఆరోగ్యాలు కూడా చాలా ఖరాబ్ అయ్యే విధంగా ఉన్నాయి సార్. మాకు శానిటైజర్ కానీ మాస్కులు కానీ వెయ్యి ఇయ్యట్లేరు. వాళ్ళ దగ్గర పేషెంట్ దగ్గర పొమ్మని అంటే ఎట్లా పోతాం సార్? మేము కూడా మాకు కూడా ఫ్యామిలీ ఉంది, కుటుంబం ఉంది, మేము కూడా చూసుకోవాలి కదా వాళ్ళని. మాకేమన్నా అవుతుంది, మా తర్వాత ఎవరు చూసుకునే వాళ్ళు ఎవరున్నారు? మాకైతే ఈ ప్రోగ్రాం విషయంలో మాత్రం చాలా ఇబ్బంది పడుతున్నాం సార్. ఇది శానిటైజర్ మాస్కులు ఏవి కూడా ఇచ్చే పరిస్థితి లేదు. మాకు మాత్రం ఇది మార్చాలని తీ తీసేయాలని కూడా మాకు కోరుకుంటున్నాం సార్.
నమస్తే అండి. Hundred hundred days programme success చేయడానికి ఆశాల తరపున అందరం కూడా ముందంజలు ఉన్నాము. కానీ మేము చేసే మా బాధ ఏంటంటే, మేము టీబీ కప్స్ పోయి సాయంత్రం పోయి అమ్మ నువ్వు ఇది తీసుకో, దీనికి ఇట్లా టెస్ట్ చేస్తారు, తెమడ పరీక్ష చేస్తారు అని అంటే ఆమె దగ్గుతూ ఉన్నా కానీ ఛే మాకు అది కాదు, మాకు ఆ జబ్బు కాదు అని తీసుకోవటం లేదు. వాళ్ళని ఎంతో మోటివేషన్ చేసి వాళ్ళకు కప్స్ ఇవ్వటం జరుగుతుంది. చేసిన తర్వాత మళ్ళా ఉదయం వెళ్ళి అమ్మ మీరు సెంటర్ కార్డుకి తేండి, ఇట్లా టెస్టులు చేస్తారు అని అంటే వాళ్ళు తేయట్లేదు సార్. మళ్ళా ప్రతి ఇల్లు మేము వెళ్తున్నాము. వెళ్ళి మళ్ళీ ఆ కప్స్ అన్ని తీసుకొని మేము మా చేతిలో పట్టుకొని వచ్చి తీసుకొచ్చి ఒక ఊర్లో చేస్తే ఇంకో ఊర్లో పంపించడం. ఇప్పుడు నామవరంలో చేస్తే రా రాఘపురం నామారాన్ని తేవడం, నామ రాఘపురంలో చేస్తే మేము నామవరపురం రాఘపురం తీసుకుపోవడం జరుగుతుంది సార్. ఆ కప్స్ పట్టుకొని వెళ్ళటం అవుతుంది. మేము ఇంతకుముందు ఏదో ఒక సమస్యతోటి మాకు హెల్త్ ఇష్యూస్ తోటి బాధపడటం జరుగుతుంది. ఈ టీబీ కప్స్ అనేది తీసుకుపోయే వరకు మాకు ఎటాక్ అయ్యి ఏదో ఒక జబ్బుతోటి ఇమ్యూనిటీ తక్కువ అయ్యి చనిపోవటాలు జరుగుతున్నాయి సార్. మాకు ఇలాంటిది మాత్రం చేయటానికి సిద్ధంగా ఉన్నాం, కానీ ఇది మాత్రం మారవాలని దయచేసి కోరుకుంటున్నాం సార్.
మాకు చాలా ఇబ్బందికరమైన ఉన్నది. మేము సాయంత్రం నిన్న ఈవినింగ్ సాయంత్రం పోయి కప్స్ ఇవ్వాలంటే ఏందమ్మా మాకు దగ్గు రాని దానికి మీరు దగ్గు వస్తుంది దగ్గు వస్తుంది అని ఇల్లు తిరుగుతున్నారు, మీకు ఏం అవసరం మా ఊక మా ఇంటికి వస్తున్నారు అనేది ప్రజలు కొద్దిగా అనుమానంతో కూడుకున్న వ్యవహారం కాబట్టి వాళ్ళు ఆ మాట చెప్పగలుగుతారు. అందువల్ల మాకు శానిటైజరు నెక్స్ట్ డబ్బా తీసుకోమన్నా తీసుకోవట్లేదు, మాస్కులు లేవు. ప్రజలు కూడా మాస్కులు కావాలని అంటారు. ఖచ్చితంగా మాస్కులు అయితే మాకు మాకు లేవు, ప్రజలకు లేవు. మా ఆ డబ్బాలు తీసుకొని రావాలన్నా రాలేకపోతున్నారు వాళ్ళు. మాకు ఏం జబ్బు ఉందో ఏందో ఏం సంగతి అని భయపడుతున్నారు ఎక్కువ శాతం అయితే. అయినా కూడా మేమే తీసుకొచ్చి ఇక్కడ పెట్టి టెస్ట్ చేయాల్సిన పరిస్థితి వచ్చింది. మాకు ఆశాలకు చాలా ఇబ్బంది ఉన్నది. ఓకే,
మా మూత తీసి కూడా ఇవ్వాల్సి వస్తుంది మనకి. కనీసం మూత ఈ గ్లౌజులు వేసుకొని ఈ గ్లౌజులు వేసుకొని మేము అవి చేయాలంటే మాకేంది బాధ?
తీసేయండి. కనీసం ఆ స్కూటర్ కూడా పట్టమంటే వామ్మో ఎట్ట తగ్గాలే. మనం ఇంత దగ్గి తుమ్మి చూపించినా కనీసం ఆ వాంతులు అవుతున్నాయి అని ఎంత గలీజ్గా ఉన్నదంటే అంత గలీజ్ తినలేకపోతున్నాం.
అవి తీసుకొని వచ్చిన రోజు వామిటింగ్లు అవుతున్నాయి, ఆశాలకు వాంతులు అవుతున్నాయి. అసలు అది అన్నం కూడా తినలేకపోతున్నాం.
కానీ ఓ కరెక్ట్ ఉందా స్ఫుటము అని అంటండి.
ఉమ్ము ఉమ్ము ఊసింది, మన ఊసిన ఊమి మనకే వాసన వస్తుంది.
మరి అది కరెక్ట్ గా లేదని అంటే డబ్బా వేస్ట్ అవుతుంది అంటండి.
అట్లాంటిది మేము పట్టుకురావాలి.
మనం డబ్బా వేస్ట్ ఎంతవరకు అయితే చేయంగా విరక్తి వస్తుంది.
మనం ఊసిన ఊము మనకే విరక్తి వస్తుంది. అట్లాంటిది ఒకరు ఊసినాక మేము తీసుకొని రావాలంటే
మరి ఒక ఎదట మనిషి ఊసింది తీసుకురావాలంటే ఎట్లా ఉంటది? చాలా ఇబ్బందికరంగా ఉంది ఈ స్కూటర్ డబ్బాల దగ్గరనైతే. మనం చేయలేక కాదు, వర్క్ మస్తు వర్క్
మేడం తీసేయనా ఇక?
సేవ చేయడానికి వర్క్ ఎంత వర్క్ అయినా చేస్తాం మేము.
చేస్తే ఊరికే ప్రజలకు సేవ అందించేటోళ్ళమే తప్ప.
మేము ఉన్నామనేసి ఆశాల ముందుకు వస్తాం. ఎంతసేపటికి కూడా మేము ఉన్నామని ముందుకు వస్తాం. ఏ వర్క్ అయినా చేయగలుగుతాం, మేము చేస్తాం. కానీ మాకు వచ్చే అవకాశాలు ఏదైనా ఉన్నా కూడా మాకు ఇచ్చే అవకాశాలు ఇవ్వాల్సిందిగా కోరుతున్నాము.